Hi friends, welcome to Gana Maddilety channel. Friends, పెద్ద సైజు ఫ్రెండ్స్ నాటు ఎద్దులు అమ్ముతారు. నారాయణపేట జిల్లా మక్తల్ మండలం కర్ని గ్రామం నుంచి రవికుమార్ గారు పంపించారు ఈ వీడియో. సో చాలా గ్యారెంటీ అయిన ఎద్దులు ఫ్రెండ్స్. సో రైతు రవికుమార్ గారు ఎద్దుల గురించి చాలా గ్యారెంటీ చెప్తున్నారు. సో యాభై కిలోమీటర్ల వరకు పది రోజుల వరకు డబ్బులు ఇవ్వకైనా పర్లేదు, సో అంతా అన్ని పనులు చెక్ చేసుకున్న తర్వాతనే డబ్బులు ఇవ్వచ్చు అని చెప్తున్నారు. సో కర్ని గ్రామం నుంచి యాభై కిలోమీటర్ల వరకు ఎన్నికైనా పది రోజుల తర్వాత ఎన్నికిచ్చినా తీసుకుంటాడంట. అంతా గ్యారంటీ ఎద్దులు అమ్మకానికి పెట్టారు. సో సైజ్ వచ్చేసి యాభై తొమ్మిది అంగుళాలు ఉన్నాయి. సో రవికుమార్ గారి నెంబరు టైట్లో ఉంటుంది. మీకు ఒకవేళ ఎద్దుల గురించి ఏమైనా అడగాలనుకుంటే అడగచ్చు, ఇంకా అమ్ముతారు. ఇలాంటివి ఇంకా మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. ఇంకా రేటు అన్ని వివరాలు రైతుతోనే మాట్లాడుకోండి. నచ్చితే వీడియోపై లైక్ చేయండి. Thank you.